ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన విప్లవ పోరాట యోధుడు చేగువేరా. ఆయన బొమ్మలేసుకొని తిరిగాడు. ఆయన వంచారు, వీళ్ళు మోసం చేశారు, సమాజాన్ని మోసం చేసిన వ్యక్తులు పవన్ కళ్యాణ్. మీరిద్దరు సంతకం పెట్టారా లేదా? బాండ్ మీద మీరిద్దరు సంతకాలు పెట్టారా లేదా? ఇంటింటికి బాండ్ ఇచ్చారు. ఆ బాండు ఎంత డూప్లికేట్ బాండ్ అనేది ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అవునా కాదా మీరే చెప్పాలి. రేపు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారా లేదా? అదే మీరు చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ప్రజలంతా కూడా ఉడికిపోతా ఉన్నారు. వీళ్ళు చెప్పిన అబద్ధాలు, ఈ మోసాలు, టక్కు టమార గజకర్ణ గోగర్ణ విద్యలన్నీ ప్రదర్శించారు. ఈవిడ వచ్చేసరికి ఆదానీలు, అంబానీలు, టాటా, బిర్లా, మఫ్తలాల్, దాల్మియా, గోయింకా, కిర్లోస్కర్ లాంటి భారతదేశంలో బడా బడా పెట్టుబడిదారులందరినీ గోవా దేశం బాగుపడిందంట. మీరు రండి, మా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోండి, మీరు కుటుంబాన్ని దత్తత తీసుకోండి. నువ్వు నువ్వు ఏ ఊర్లో తీసుకో? తాతకుంటలోనా, మా పేరబత్తులు అర్జున వాళ్ళలోనా, లేకుంటే మా మిట్ట మా మిట్టగూడ మాలపల్లిలోనా, ఎక్కడ తీసుకుంటావు చెప్పాయా? కోటీశ్వర్లంటా వచ్చి వాళ్ళ దత్తత తీసుకొని వాళ్ళ బంగారు కుటుంబాలు చేయాలంట. ఈ కాన్సెప్ట్ ఎక్కడ కూడా స్వచ్ఛంద సేవా సంస్థ చేసేది. ఒక ప్రభుత్వం రాజకీయంగా ఎన్నికైనటువంటి డెమోక్రసీలో ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు ఇది. అందుకనే నిన్ను పీ ఫోర్ పిచ్చోడు అన్నాడు మీ రాధాకృష్ణ, ఏది వేమూరు రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాడు. పీ ఫోర్ అనేది అది ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. ఇలాంటి అసత్య ప్రచారాలు, అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చి ఈరోజు మసిపూసి మారేడుగా చేయాలనుకుంటున్నా కానీ ప్రజల్లో చైతన్యం వచ్చింది, ప్రజలు తిరగబడతారు. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు పెట్టినా, ఏ ఎన్నికలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ గెలిచి తీరుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అందుకనే ఈరోజు తాతకుంట గ్రామం రాంబాబుని పెద్ద బాధ్యతాయుతమైనటువంటి దీనికి ఎంత సన్మానం చేస్తా ఉన్నారు, ఎంతకి పది రెట్లు నువ్వు చేయాల్సిన బాధ్యత ఉంది. తాతకుంట్ల వాళ్ళకే కాదు, ఈ నియోజకవర్గానికే కాదు, ఈ రాష్ట్రానికి నువ్వు కార్యదర్శిగా ఉన్నావు. అందుకనే మంచి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి చెప్పాలంటే చాలా ఉన్నాయి, మీకు తెలుసు. మేజర్ అంశాలన్నీ కూడా నేను ఇక మళ్ళీ ఒకసారి చెప్తా. ఇంకో.